So, good morning, all of you. From Jagtial District Police, I welcome all of you at this uh, annual press meet regarding uh, the crime report of Jagtial District twenty twenty-five. So, మనందరికీ తెలిసింది ఇది that policing is closely connected with the people, their history, their way of life, and historically మనం JAGTIAL డిస్ట్రిక్ట్ హిస్టారికలీ చూస్తే ఇక్కడ it is known for its peaceful coexistence and community harmony. ఈసారి చూస్తే క్రైమ్ పరంగా మనం ఈసారి చూస్తే ఈసారి ఫైవ్ పర్సెంట్ క్రైమ్ డిక్రీజ్ అయింది. దో మనం uh, ఈ uh, అన్ని పోలీస్ స్టేషన్లో మన దగ్గర జీరో మనకి uh, ఏదైనా కంప్లైంట్ ఉంటే మనం అన్ని కేసెస్కి ఎఫ్ఐఆర్ చేస్తున్నాం. బట్ మన ప్రివెంటివ్ మెజర్తోని కానీ మన ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎలక్షన్ వల్ల కూడా కొన్ని క్రైమ్స్ పెరిగింది అప్పుడు. సో అట్లా మన క్రైమ్స్ ఇక్కడ తక్కువ కనపడుతుంది, ఫైవ్ పర్సెంట్. హైయెస్ట్ క్రైమ్ మన దగ్గర JAGTIAL టౌన్లో రిపోర్ట్ అయింది. యాజ్ మనకి అందరికీ తెలుసు, ఇది పాపులేషన్ వైజ్ కూడా JAGTIAL టౌన్ పైన ఉంది. అండ్ లోయెస్ట్ క్రైమ్ మనకి బుగ్గారాంలో వన్ థర్టీ ఫైవ్ కేసెస్ అక్కడ రిజిస్టర్ అయింది. ఇప్పుడు ఈ ఈ సంవత్సరాలు ఒకటి మర్డర్ కేస్ ఒకటి లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఒకటి ఇంక్రీజ్ అయింది. But mostly all murder cases are related to family disputes, some illegal affairs and other petty matters. దీంట్లో మన దగ్గర ఇప్పుడు టూ కేసెస్ మన అందరికీ తెలిసింది, ఇది మేజర్ సెన్సేషనల్ అయినాయి. ఒకటి ఇది కృష్ణరావుపేటది, ఒకటి మన కోరుట్ల మండల్కి. అది మన పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి డిటెక్ట్ కూడా చేయడం జరిగింది అండ్ టైమ్లీ ఛార్జ్షీట్ కూడా చేయడం కి కోర్ట్ వర్టికల్ అండ్ లోక్ అదాలత్లో చాలా మంచి రిజల్ట్ వచ్చినాయి. సో ఈ మన ఇన్వెస్టిగేషన్ తర్వాత మన టెస్ట్ ట్రయల్ అయినప్పుడు వస్తాయి. సో మనం ఎంత మంచి ఇన్వెస్టిగేషన్ చేస్తే అంత మంచి మనకి ట్రయల్లో రిజల్ట్ వస్తాయి, కన్విక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లో సొసైటీలో ఈ క్రైమ్ క్రైమ్ చేయడానికి ఇట్లా చాలా డిటరెన్స్ వస్తాయి. సో ఈసారి మనం చూస్తే last year sixty four conviction has come to us, but ఈసారి hundred conviction has come to us. So అది చాలా మేజర్ అచీవ్మెంట్. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఇంక్రీజ్ అయినాయి కన్విక్షన్స్. అది because of the quality of investigations మనం ఆ, చూస్తున్నాము, చాలా ప్రయారిటీ ఇస్తున్నాము క్వాలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్. ఇంకా మేజర్ అఫెన్స్ చూస్తే మర్డర్ కేసెస్లో సెవెంటీన్ మర్డర్ కేసెస్లో కన్విక్షన్ వచ్చినాయి ఈసారి. POCSO cases and rope rape కేసెస్లో సెవెన్ ప్లస్ వన్ ఎయిట్ కేసెస్లో మనకి కన్విక్షన్ వచ్చినాయి. సేమ్ డౌరీ డెత్లో రెండు కేసెస్లో మనకి కన్విక్షన్ వచ్చినాయి. Attempt to murder five cases, S C S T cases four cases and N D P S cases two cases. Lok అదాలత్లో కూడా మన టీం చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు ఈసారి. So total nine thousand five hundred ninety five cases dispose అయినాయి ఫైవ్ ఫేజెస్లో ఈసారి ఈ సంవత్సరాలు. ఇంకా లా అండ్ ఆర్డర్ పరంగా మనం చూస్తే లాంగ్ లా అండ్ ఆర్డర్ మంచిగా ఆ, ఉండాలా, అది మన పోలీస్ వాళ్ళకి మెయిన్ ఉద్దేశం. ఆ, అది సొసైటీ కూడా మనతోని ఇదే ఎక్స్పెక్టేషన్ ఎక్కువ చేస్తుంది. దాని గురించి మనం విజిబుల్ పోలీసింగ్ ఒకటి ఆ, చేస్తున్నాము. అండ్ చాలా చోట్ల నాకాబందీ కూడా మనం చేస్తున్నాము. సిమిలర్లీ ఈ ఇంపార్టెంట్ సస్ ఎవరైనా న్యూసెన్స్ మాంగర్స్, ఎవరైనా రౌడీ షీటర్స్, ఎవరైనా ఆ, ఈ ఎన్డిపిఎస్ అఫెన్స్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద మనం అన్ని షీట్స్ ఓపెన్ చేస్తున్నాం. ఈ ఎంఓ అఫెండర్స్ వాళ్ళ వాళ్ళ మీద కూడా మన తరఫు నుంచి ఆ, ప్రతిసారి రివ్యూ కూడా జరుగుతుంది. అండ్ వాళ్ళ లొకేషన్ ఎక్కడ ఎక్కడ వస్తుంది, వాళ్ళ కరెంట్ డూయింగ్ ఏమేమి ఉంది, అది కూడా మనం చెక్ చేస్తూనే ఉంటున్నాం. ఇంకా ఒకటి మన మనం ఒక పీడిఎఫ్ కూడా ఓపెన్ చేశాను ఈసారి. ఆ, అది కూడా చాలా రౌడీ పర్సన్ వాళ్ళ మీద మనం ఈసారి పీడిఎఫ్ ఓపెన్ చేసాం. ఈ సిఐఆర్ పోర్టల్ గురించి అందరికీ ఇప్పుడు తెలుసు. మన ఆ, దగ్గర ఒక సిఐఆర్ టీం ఉంది. వాళ్ళ ఇది ఒక సెంట్రల్ స్కీమ్ కింద వస్తుంది. ఇది with coordination of telecom department ఈ ఈ ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో దీంట్లో మన దగ్గర ఆ, ఒక టీం ఉంది. సో వాళ్ళు కంటిన్యూస్గా ఏదైనా ఈ మొబైల్ థెఫ్ట్ సంబంధించి ఏదైనా పెటిషన్ వస్తే ఆ, ఇది ట్రేస్ చేయడానికి వాళ్ళు ఆ, మొత్తం twenty four into seven available ఉంటారు. ఆ ట్రేస్ అయిన తర్వాత ఆ అక్యూజ్కి కానీ ఆ న్యూ ఫోన్ హోల్డర్స్కి ఎట్లా పట్టుకోవాలా, ఎట్లా వాళ్ళతోని రికవర్ చేయాలా, దాని మీద ఫోకస్ చేస్తారు. సో మన దగ్గర ఇప్పటి వరకు one thousand five hundred fifty one mobile stolen mobiles మన జిల్లాలో మన జిల్లాలో అది రికవర్ మనం చేసాము. ఇంకా four thousand five hundred eighty one ఇప్పుడు ఫోన్ ఒకసారి లాస్ మన ఎవరైనా ఎక్కడైనా లాస్ అయితే ఏమవుతుంది అంటే టూ ఒకటి బ్లాక్ అయ్యే చేయొచ్చు, బ్లాక్ అయిన తర్వాత రికవర్ అవుతుంది. సో బ్లాక్ మన four thousand five hundred eighty one mobile phones block అయింది. సో దాదాపు three crore ten lakh worth phones are recovered till now by our C R team. So election and Bandobast next. ఈసారి మే ఈ సంవత్సరాలు మేజర్గా మన జీపీ ఎలక్షన్స్ జరిగింది. అది కూడా మీ అందరికీ తెలుసు. Mostly it is very peaceful. ఒకటే రెండు ఇష్యూస్ అయినాయి, అది కూడా మనం పీస్ఫుల్గా హ్యాండిల్ చేసాము without any kind of issues to the election process and any kind of casualties to the citizen. బందోబస్తులో మనం చూస్తే ఈ అన్ని మన రొటీన్ బందోబస్త్, గణేష్, రంజాన్, మనకి హనుమాన్ జయంతి బందోబస్త్, క్రిస్మస్ బందోబస్త్ అన్నీ సరిగా జరుగుతుంది. అండ్ ఈ సంవత్సరాలు with the cooperation of people and our media people అది అన్నీ మంచిగా అయింది అండ్ వితౌట్ ఎనీ ఇష్యూస్గా అయింది. నెక్స్ట్ మన మెయిన్ యాజ్ అ ఇక్కడ టీమ్ లీడర్ మన నెక్స్ట్ ఇంపార్టెన్స్ ఏంటి అని ఇవ్వాలంటే పోలీస్ వెల్ఫేర్ మీద ఇవ్వాలి. పోలీస్ వెల్ఫేర్ కింద ఈ సంవత్సరాలు మనం ఈ ఒకటి స్పోర్ట్ కాంప్లెక్స్ మనం ఓపెన్ చేసాం. ఈ స్పోర్ట్ కాంప్లెక్స్లో ఈ volleyball, cricket, badminton, tennis and ఒకటి హ్యాండ్బాల్ కూడా ఈ కోర్ట్ ఓపెన్ చేసాం. రెగ్యులర్గా మనం వాళ్ళ గురించి ప్రోగ్రామ్స్ కూడా పెడుతున్నాము. ఈ women day celebration, Bathukamma festival celebration, home guard raising day and yoga day, sports meets కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. వెబ్ మెగా వాలీబాల్ టోర్నమెంట్ ఒక జరిగింది ఇక్కడ. ఈరోజు మనం ఒకటి జిమ్ కూడా ఓపెన్ చేసాము వాళ్ళ వెల్ఫేర్ కోసం. సో కమ్యూనిటీ పోలీసింగ్ భాగంగా చెప్పాలంటే మనం కమ్యూనిటీ పోలీసింగ్లో చాలా మనకి మంచి పేరు వచ్చింది. కమ్యూనిటీ పోలీసింగ్లో ఫస్ట్ మన కళాబృందం కళాబృందం టీం ఉంది. ఇప్పటి వరకు one twenty awareness program conduct చేయడం జరిగింది. కళాబృందం టీం మన కి వాళ్ళ మెయిన్ వే ఆఫ్ వాళ్ళు వే వే ఆఫ్ కమ్యూనిటీంగ్ ఎట్లా ఉంటాయి అంటే వాళ్ళు కథతోని, ఈ కల్చరల్ సాంగ్స్తోని ఇది ఊర్ గ్రామం గ్రామ ప్రజలకి అర్థమయ్యే ఎట్లా ఏ ఏ ఏ రకంగా అర్థమవుతుంది ఆ భాషలో, ఆ ఆ కల్చరల్ వేలో ప్రజలకి వాళ్ళు అవేర్నెస్ కండక్ట్ చేస్తారు. సో ఈ కళా బృందం చేసిన పని ఈ చాలా ప్రింట్ మీడియాలో కవర్ అయింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఇది కవర్ అయింది. మన చీఫ్ ఆఫీస్ నుంచి కూడా మనకి చాలా అప్రిషియేట్ డీజీగా డీజీ సార్ చేశారు. నెక్స్ట్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ భాగంగా మనం ఈ ఫస్ట్ రెస్పాండర్ ఇది ఉంటారు ఈ రోడ్ యాక్సిడెంట్లో, వాళ్ళకి సిపిఆర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మన పోలీస్ వాళ్ళకి కూడా సిపిఆర్ కేసు ఒక మర్డర్ ఆఫ్ గెయిన్ ఒక కేసు కూడా జరగలేదు. అండ్ ప్రాపర్టీ అఫెన్స్ మనం చూస్తే చాలా వరకు ఈ గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్ ఈ సంవత్సరాలు తగ్గింది. అది అన్నీ మన ప్రివెంటివ్ మెజర్ వల్ల ఇది ఈ క్రైమ్ ప్రాపర్టీ క్రైమ్ రేట్ అది డిక్రీజ్ అయినాయి. ఇంకా ఈ రాబరీస్ కూడా చాలా వరకు తగ్గినాయి. And rape cases also there is decrease and kidnapping case also decrease ఉంది. నెక్స్ట్ మన గవర్నమెంట్ తరఫు నుంచి మెయిన్ ప్రయారిటీ ఈ ఈ anti drug actions and awareness మీద మనకి ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. సో దీని లోపల మన జిల్లాలో ఈ సంవత్సరాలు ఇప్పటివరకు మనం ఎయిటీ సిక్స్ కేసెస్ చేసాం. దీంట్లో దాదాపు two two hundred three accused మనం అరెస్ట్ చేసాం. దీంట్లో కొంతమంది who are habitual offender వాళ్ళ మీద సీట్స్ కూడా ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అట్లానే ఫిఫ్టీన్ ఎన్డిపిఎస్ రిలేటెడ్ అఫెండర్స్ మీద మనం షీట్ ఓపెన్ చేసాం. సో దీంట్లో ఏమైతే అంటే మనకి మన ఇక్కడ ఎక్కువ కేసు ఎక్కువ ఎక్కువ ఈ సెల్లర్స్కి మనం పట్టుకుంటే ఇక్కడ సప్లై తగ్గుతుంది, ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ తగ్గుతుంది. సో మనకి మీ తరఫు నుంచి అండ్ పబ్లిక్ తరఫు నుంచి కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది ఈ ఎన్ఫోర్స్మెంట్ చేసిన తర్వాత. మనకి మన ఈ మంచి వర్క్ మన ఎన్డిపిఎస్ చేస్తున్నాం. దీంట్లో ఇది భాగంగా మనకి టీజీ న్యాబ్ ఇప్పుడు ఈగల్ పేల్ ఉంది, అది టీజీ న్యాబ్ది. అక్కడి నుంచి మనకి క్యాష్ రివార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. So all officers who have done good work వాళ్ళందరికీ మనం ఈ క్యాష్ రివార్డ్ ఇచ్చాము. కూడా ఓపెన్ చేయడం జరిగింది. So one eighty nine education ఇన్స్టిట్యూట్లో మనం ఈ ఏడీసీ ఓపెన్ చేసాము. వాళ్ళు మనతోని కాంటాక్ట్ ఉంటారు. ఏదైనా కొత్త చట్ట కానీ, ఏదైనా కొత్త మందు పదార్థ కానీ ఇట్లా సొసైటీలో వస్తే మనం వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి చెప్తాము. వాళ్ళు వాళ్ళ స్కూల్ పిల్లలకి, వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్కి కూడా చెప్తారు. సో గాంజా డిస్పోజల్ కూడా మనం చాలా వరకు చేసాము. ఇప్పుడు వరకు రెండోసారి మనం ఈ గాంజా డిస్పోజల్ చేసాము. ఇంకా మన ఎన్డీపీఎస్ కేసులో కూడా టూ కేసెస్లో మనకి కన్విక్షన్ కూడా వచ్చినాయి. సో అది కూడా ఒక మంచి రిజల్ట్. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈ జనరేషన్లో క్రైమ్ పరంగా చూస్తే సైబర్ క్రైమ్. సో మన దగ్గర డి ఫోర్ సి టీమ్ ఉన్నాయి. దీంట్లో వెంకట వెంకటరమణ గారు హెడ్ ఉన్నారు. He is D S P and he's in charge of the D four C. So ఈ సంవత్సరాలు మన మొత్తం రాష్ట్రంలో, ఈ స్టేట్లో ఈ క్రైమ్, సైబర్ క్రైమ్ ట్రెండ్ చూస్తే ఇది తగ్గినాయి ఈసారి. సో మన జిల్లాలో కూడా ఈసారి ఇది కంప్లైంట్ తగ్గినాయి. అది తగ్గిన కారణం ఏంటి అంటే, ఒకటి అవేర్నెస్ చాలా వరకు ప్రజలకి వచ్చినాయి. అది మనం కూడా మన ఈ సైబర్ వారియర్, ప్రతి మన పోలీస్ స్టేషన్లో ఇప్పుడు సైబర్ వారియర్స్ ఉన్నాయి. అండ్ మన డిఫోర్సీ టీం కూడా ఉంది. వాళ్ళు అన్ని రకంగా ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియా మాధ్యమంలో, మీ మాధ్యమ మీ ప్రింట్ మీడియా మాధ్యమంలో and T V media T V media మాధ్యమంలో కూడా ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి దాని మీద కూడా మనం అది వాళ్ళకి ట్రేస్ చేసి పట్టుకున్నాము, కేసు కూడా చేసాము, యాక్షన్ కూడా తీసుకున్నాము. ప్రతి ఇన్ఫర్మేషన్ మనకి మన దగ్గర ఏదైనా వస్తుంది, వాళ్ళ మీద ఖచ్చితంగా మనం చర్యలు తీసుకున్నాము. No one we are leaving. So especially this eve teasing case, this is we are having zero tolerance on it.
Sir, night hotels ఇంత వరకు ఉండాలని ఉన్న రూల్ ఉందా సార్? నైట్ టైం ఏమన్నా లిమిట్ ఉందా? ఆ, ఎందుకంటే న్యూసెన్స్ ఎక్కువ అవుతుంది నైట్ టీ హోటల్స్ దగ్గర కావచ్చు, బిర్యానీ సెంటర్స్ వద్ద, శివారు ప్రాంతంలో మేజర్గా.
See, nuisance కోసం మనం ఈ టైం ఎప్పుడు గైడ్ లైన్ ఏం సరిగా లేదు. బట్ దాదాపు అన్ని షాప్స్ ఇలెవెన్ వరకు క్లోజ్ అవుతున్నాయి. అండ్ ఇది ఈ ఫర్ నైట్ కైండ్ ఆఫ్ నైట్లో న్యూసెన్స్ అట్లా ప్రివెన్షన్ కోసం మన దగ్గర ఇప్పుడు ఒకటి హైవే పెట్రోలింగ్ టీమ్ ఉంది, స్పెషలీ ఇన్ టౌన్ ఏరియాస్. ఎక్కడైనా ఈ ఈ వెహికల్స్ ఎక్కడ వచ్చి తినడం అట్లా ఇష్యూస్ అవుతున్నాయి. దానికోసం, దానికి ప్రివెంట్ చేయడానికి కోసం మన దగ్గర ఈ హైవే పెట్రోలింగ్ టీమ్ ఉంది. మీకు తెలిసి ఉండేది ఇప్పటి వరకు that Metpally, Korutla and this all Jagtial Jagtial town, Dharampuri, ఇక్కడ ఈ హైవే is passing. So అక్కడ మనం మొత్తం మన పోలీస్ వాళ్ళు రాత్రి మొత్తం రాత్రి
आरिफ, इसको आने दो पहले, एक बार उसको आने दो पहले। ओके।